Hi friends, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేము మొన్న శ్రావణ శనివారం అవ్వడం వల్ల దగ్గరలోని వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాము. అమరావతిలో ఉన్న వెంకటపాలెం గుడికి అయితే వెళ్ళామండి. ఇక్కడ గుడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనం తిరుపతిలో చూసినట్టే అనిపిస్తుంది, నిజంగా అంత బాగుంటుందండి. ఇంకా మేము ఎర్లీ మార్నింగే 7:30కి అయితే స్టార్ట్ అయ్యామండి. క్లైమేట్ అయితే చాలా బాగుంది. వర్షం అయితే పడేలా ఉందండి. మబ్బులు మబ్బులుగా ఉంది. చూస్తున్నారు కదా క్లైమేట్ ఎంత బాగుందో. ఈ వీడియోని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలోనే మీరు జగన్ ఇల్లుని చూస్తారు, అలాగే చంద్రబాబు నాయుడు ఇంటికెళ్ళి దారిని అయితే చూస్తారు, అలాగే మంతెన సత్యనారాయణరాజు ఆశ్రమాన్ని కూడా చూస్తారండి. యా, ఇప్పుడైతే మనం వచ్చేసాము జగన్ ఇంటి దగ్గరికి. ఇది మనం వెళ్ళే దారిలోనే ఉంటుందండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇదే జగన్ వాళ్ళ ఇల్లు. ఇంతకుముందు ఇటువైపు ఎలా ఉండేది కాదండి. ఎప్పుడైతే ఎలక్షన్స్ అయిన తర్వాత ఇటు నుండి అయితే ఈ రోడ్ అనేది ఓపెన్ చేశారు. ఇలా ఎంట్రన్స్ అనమాట. యా, మనం చూసాం కదా, ఇంకా మనం అయితే మళ్ళీ స్టార్ట్ అవుదాము. ఇక్కడ ఈ రోడ్ అయితే చాలా బాగుంటుందండి. రోడ్కి అటు ఇటు కూడా మంచిగా గార్డెన్ అయితే డెవలప్ చేశారు. చూడండి మీరే ఈ మొక్కలన్నీ ఎంత బాగున్నాయో. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కరకట్ట రోడ్ అండి. ఈ కరకట్ట రోడ్డు పై నుండి వెళ్తేనే మనకి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అయితే వస్తుంది. ఇక్కడ వ్యూ అయితే ఎంత బాగుంటుందండి. కరకట్ట రోడ్డు అనేది చూడడానికి చాలా బాగుంటుందండి. అటు ఇటు కృష్ణానది, మధ్యలో ఇలా ఒక చిన్న బ్రిడ్జ్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఫోటోషూట్స్ అవి కూడా చేస్తూ ఉంటారు ఇక్కడ. ఇది ఎక్కడ ఉంటుందంటే మనం కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్తాం కదండి, ఆ వెళ్ళే దారి పక్కనే కరకట్ట రోడ్డు అనేది ఉంటుంది. ఇలా రోడ్డు అంతా అటు ఇటు కూడా ఇలా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారి ఫ్లెక్సీలు అయితే ఉన్నాయి. చూడండి బ్రిడ్జ్ అయితే ఎంత బాగుందో.
ఈ బ్రిడ్జ్కి అటు ఇటు కూడా ఎక్కువగా అరటి తోటలు ఉంటాయండి. అంటే కృష్ణానది పక్కనే ఉండడం వల్ల చాలా పచ్చ పచ్చగా ఇక్కడ పొలాలన్నీ కూడా చాలా బాగుంటాయి. అంటే కాయగూరలు అవి కూడా ఎక్కువ పండిస్తూ ఉంటారండి. ఈరోజు మెయిన్గా మేము వెళ్ళేది వెంకటేశ్వర స్వామి దర్శనానికండి. కాకపోతే వెళ్ళే దారిలోని ఇవన్నీ కూడా ఉంటాయంటే మనకి సత్యనారాయణరాజు గారి ఆశ్రమం కనబడుతుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దారిని చూడొచ్చు. అలాగే మీరు ఈ పక్కన చూసారు కదా, అది ఇస్కాన్ టెంపుల్ అండి. మేము వెళ్ళి గుడి వచ్చేసి 5 years బ్యాకే కట్టారు. కాకపోతే కొన్ని కొన్ని రీజన్స్ వల్ల అక్కడ డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ రీవర్క్ అయితే స్టార్ట్ అయిందండి. ఈ వీడియో తీయడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు వీడియోలో చూస్తున్నప్పుడు ఎలా ఉంది, అలాగే ఇంకొక 5-6 years తర్వాత ఈ ఏరియా ఎలా మారిపోతుందనేది బిఫోర్ ఆఫ్టర్ చూసుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశంతోనే నేను వెళ్ళే దారి అంతా కూడా వీడియో తీశాను. ఎందుకంటే నేను అంటే ఏ పార్టీకి సపోర్ట్ అయితే చేయట్లేదు, కానీ జస్ట్ మన కళ్ళకైతే కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఒక 5 years తర్వాత చూద్దాం మళ్ళీ ఎలా ఉంటుంది ఏంటనేది, నాకు ఒక చూసుకోవడానికి కూడా బాగుంటుందనేసి వీడియో అయితే తీస్తున్నాను.
అట్లా గొల్లపూడి నుంచి బ్రిడ్జ్ వస్తుంది. ఆ కొత్త బ్రిడ్జ్
గొల్లపూడి బ్రిడ్జ్ అని చెప్పి
FF factory, FF factory, FF
అక్కడ దాకా వెళ్ళొచ్చా మనం?
ఇది ఇంకా కడుతున్నారు, అండర్ కన్స్ట్రక్షన్ ఉంది బ్రిడ్జ్ అది.
మా FF factory, Free Fire factory.
Guys అది చూడండి, కదా భలే ఉంది గైస్, మొత్తం కట్టిన ఇల్లు. ఇది ఇక్కడ royal.
Daddy, Free Fire.
చూడండి, మీరు ఈ పక్కన చూస్తున్నారు కదా, ఇదే మంతెన సత్యనారాయణ రాజు గారి ప్రకృతి ఆశ్రమం. ఇలా రోడ్డు పక్కనే ఉంటుందండి. 5 బిల్డింగ్లు అయితే ఉంటాయి. చూడడానికి చాలా గ్రీనరీగా చాలా బాగుంటుంది. మేము ఒకసారి లోపలికి కూడా వెళ్ళామండి, అంటే తేనె తీసుకోవడానికి. ఇక్కడ తేనె కూడా చాలా న్యాచురల్గా అయితే చాలా మంచి తేనె అయితే అమ్ముతారు. ఇక్కడ నుండే మనం అయితే వెంకటపాలెం అయితే స్టార్ట్ అవ్వాలి. ఇలా మనం డౌన్కి దిగితే ఇక్కడ వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి అయితే వస్తుంది. చూడండి, ఇలా అయితే వెళ్ళాలి. ఈ పక్కనే రోడ్ సైడ్న మనకి స్వీట్ కార్ను అలాగే కాయగూరలు, పళ్ళు ఇవి అమ్ముతున్నారండి. చాలా తక్కువ రేటుకి అయితే వచ్చినాయి. మేము ఏంటా అని చూసాము, రిటర్న్ వచ్చేటప్పుడు కొనుక్కుందాం అనేసి అనుకున్నాము. లాస్ట్ టైం నేను షార్ట్ వీడియోలో కూడా ఇదే షేర్ చేశానండి. ఇప్పుడైతే మనం వచ్చేసాము అమరావతి రోడ్ అండి. ఇదంతా చూడండి ఎంత బాగుందో. మొన్నటి వరకు కూడా ఇక్కడ అన్ని తుప్పలు పట్టేసి, అంటే పిచ్చి మొక్కలు, గడ్డి ఇలాంటివన్నీ మొలిచేయడం వల్ల రోడ్డు అనేది కనిపించేది కాదు. ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ నీట్గా అయితే చేసేసారు. ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్నది అమరావతి రోడ్ అండి.
ఇప్పుడు మీరు దూరంగా చూస్తున్నారు కదండి, ఈ బ్రిడ్జ్ వచ్చేసి మనకి గొల్లపూడి నుండి స్టార్ట్ అయ్యి గుంటూరులో అయితే ఎండ్ అవుతుంది. ఇది కట్టడం వల్ల ఏంటంటే విజయవాడ సిటీలో ట్రాఫిక్ అనేది తగ్గుతుంది. అంటే ఇప్పుడు గన్నవరం నుండి గుంటూరు వెళ్ళాలనుకున్న వాళ్ళు విజయవాడ సిటీలోకి రాకుండా డైరెక్ట్గా ఈ బ్రిడ్జ్ పై నుండి వెళ్తే గుంటూరులో అయితే దిగొచ్చండి. అమరావతిలో వర్క్ స్టార్ట్ అయిందని చెప్పడానికి ఎగ్జాంపుల్ ఈ పక్కనే ఉన్నటువంటి లారీలండి. అవి ఒక 300 దాకా ఉన్నాయి, మీరే చూడండి.
ఇప్పుడైతే మనం వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసామండి. జనాలు అయితే బాగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు శ్రావణ మాసం శనివారం అవడం వల్ల జనాలు అయితే బాగానే వచ్చారండి. ఇక్కడ పార్కింగ్ చూస్తేనే అర్థమవుతుంది కదా. మేము స్టార్ట్ అయినప్పుడు వర్షం అయితే ఉంది, కానీ ఇక్కడ ఫుల్ ఎండగా అయితే ఉందండి. అస్సలు వర్షం అనేదే లేదు. ఇంకా మేము గుడి చుట్టూ ఒక 3 ప్రదక్షిణలు అయితే చేసి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళామండి. మా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారికి నివేదన అనేది పెడుతున్నారు, అందుకని కర్టెన్స్ అనేవి వేస్తారు. ఇక్కడ మీరు గమనించవచ్చు. స్వామివారు అయితే చాలా బాగున్నారండి. స్వామివారికి అటు ఇటు కూడా జయ విజయులు ఉంటారు కదా. ఇక్కడ ఒక 2 పెద్ద గంటలు కూడా ఉన్నాయి. మాకు దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం అయితే చాలా మంచిగా జరిగింది. దర్శనం అనంతరం ఇక్కడ స్వామివారికి ఏంటంటే నివేదన చేయడం వల్ల ఇక్కడ కర్టెన్ అనేది అడ్డు వేశారు. అలాగే ఇక్కడ అంబియన్స్ మొత్తం చూడడానికి బయటంతా తిరుపతిలో చూసినట్టే అనిపిస్తుందండి. ఈ గుడి కూడా తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలోనే ఉంది కాబట్టి సేమ్ యాజ్ it is అలా అయితే కట్టారు. అలాగే ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే ప్రసాదం తిరుపతి లడ్డు ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వస్తాయంటండి. అవే మనకి ఇక్కడ సేల్ చేస్తున్నారు. అంటే మనం తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ మనిషికి ఒక్క లడ్డు మాత్రమే ఇస్తారు, అంతేనండి. నేనైతే ఒకటే అనుకుంటున్నాను. మనం నలుగురు వెళ్ళామనుకో 4 లడ్డూలే ఇస్తారు, అంతకంటే ఎక్కువ కావాలన్నా దొరకవు. కానీ మనకి ఇంకా ఎక్కువ లడ్డూలు కావాలంటే అమరావతి వచ్చేసేయండి. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 6:30కి అలా వచ్చినట్లయితే ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని లడ్డూలు అమ్ముతారంట. మేము తిరుపతి లడ్డు తిరుపతి వెళ్ళకుండానే వెంకటపాలెంలో ఇక్కడ
అందుకే జనాలు అక్కడ ఇక్కడ జనాలు ఎక్కువ. అదే కాదు, అందుకని
తిరుపతి లడ్డూని ఇక్కడ వెంకటపాలెంలో అయితే అమ్ముతున్నారు.
సైజ్
ఒక్కొక్కటి 50 రూపాయలు అయితే తీసుకున్నారు.
అర్థం సేమ్ తిరుపతి ఇంకా
ఇంక సేమ్ తిరుపతే కాదు, తిరుపతి లడ్డూనే అది.
చూపని ఎన్ని వచ్చింది.
ఎలా ఉంది తిరుపతి లడ్డు?
సేమ్ టేస్ట్ ఇంకా తిరుపతి లడ్డే ఇది. ఇక్కడ నుంచి ఇక్కడ అమ్ముతున్నారు.
లోపల స్వామివారికి నివేదన చేస్తూ ఉన్నారు, అందుకని ఇక్కడ దర్శనాన్ని అయితే ఆపేశారండి కాసేపు.
ఇక్కడ మేము 2 లడ్డూలు అయితే తీసుకున్నాం. చూసారు కదా, లడ్డూ సైజ్ కూడా చాలా పెద్దగానే ఉంది. ఒక్కొక్కటి వచ్చేసి 50 రూపాయలండి. టేస్ట్ ఎంత బాగుందంటే మేము ఒక 2 తీసుకున్నాము. ఒక లడ్డూ వచ్చేసి మేము గుడిలోనే తినేసామండి, అంత బాగుంది. తిరుపతి లడ్డూ కదండి ఎంతైనా. అలాగే ఇక్కడ చూడండి, టీటీడీ ఉత్పత్తుల విక్రయశాల ఉంది కదా. ఇక్కడ రకరకాల డూప్ స్టిక్స్ అయితే ఉన్నాయండి. అగరబత్తి, ఇంకా తిరుపతి నుండి వచ్చినటువంటి అగరబత్తులు అన్నీ కూడా ఇక్కడ సేల్ చేస్తున్నారు. అలాగే ఈ పక్కన కౌంటర్లో లడ్డు అయితే అమ్ముతున్నారండి. చూస్తున్నారా మీరు? ఈ ట్రైల్ చూస్తేనే అర్థమవుతుంది కదా, ఈ లడ్డు అనేది మనకి తిరుపతి నుండే వస్తున్నాయనేసి. ఇక్కడ ట్రైల్ అండి. మేము వెళ్ళేసరికి 8:30 అయింది కదా, అప్పటికే సగం లడ్డూలు అయితే ఖాళీ అయిపోయినాయి. అయిపోయిన లడ్డూ ట్రైల్ చూడండి మీరే.
వెనక్కి వెళ్తా, వెనక్కి వెళ్తా. రేపు ఫ్యూచర్లో పుచ్చుకున్నాడా డబ్బులు రా.
ఈ హైవే పవన్ కళ్యాణ్
చాలా బాగుంది. అది గన్నవరం నుండి స్టార్ట్ అవుతుంది.
మంచిగా మా ఫ్లేవర్ తీసుకున్నాం అసలు మంచిగా బాగుంటది.
ఇంకా మా దర్శనం అయిన తర్వాత ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాము. వెళ్ళే దారిలో ఇందాక చూసాం కదా, కాయగూరలు అవి తీసుకుందాం అనేసి ఆగామండి. ముందు మీరు చూసారు కదా, అవి స్వీట్ దోసకాయలు. ఓకే, తినడానికి బాగానే ఉన్నాయి. అలాగే కొన్ని స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాము. రేట్ల విషయంలో అసలు ఎంత డిఫరెన్స్ ఉందంటే, మనం సూపర్ మార్కెట్లో కొన్న వాటికి ఇక్కడ కొన్న వాటికి రేట్లో అయితే చాలా చాలా తేడా ఉందండి. మేమైతే చాలా చౌకగా తీసుకున్నాం అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఎప్పుడైనా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా రోడ్ సైడ్ అమ్మే రైతుల దగ్గర తీసుకోవడం వల్ల చాలా తక్కువ కాస్ట్కి అయితే మనకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. అలాగే ముందుగా ఒక లైక్ చేయండి. ఇంకా మేము ఈ కాయగూరలన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చేసామండి.
తీసుకున్నావా? 30 రూపాయలు వేసారు.
కేజీ డ్రాగన్ ఫ్రూట్ 200.
తీసుకొని బాగా ఎర్రగి మెత్తగా ఉండకూడదు, ఎర్రగా ఉండాలి.
ఫైనల్లీ మేము ఇంటికైతే వచ్చేసామండి. ఇవన్నీ మేము దారిలో తీసుకున్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ చాలా చౌకగా అయితే వచ్చినాయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.